ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel sister. ఈ రోజు రెండో వీడియో అండి. మనకి ట్వంటీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత ఉన్న స్టాక్ వరకు క్లియర్ క్లియరెన్స్ సేల్ పెట్టి మంచి ఆఫర్ ఇస్తామని చెప్పాను కదా. ఈ రోజు రెండో వీడియో అప్లోడ్ చేస్తున్నాము. నిన్న వీడియోకి అయితే మటుకి ఒక ఫైవ్ పర్సెంట్ మిగిలాయండి, మొత్తం అయిపోయినాయి అనమాట. ఆ వీడియోలో మిగిలినవి కూడా కొంచెం ఉన్నాయి, అవి కూడా లాస్ట్లో చూపిస్తాను. వాటిలో కూడా ఏమైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. ఈ రోజు వచ్చేసి నైటీస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. టాప్స్ వచ్చేసి మనకి త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అయితే పెడుతున్నానండి. మిస్ అవ్వమాకండి, జస్ట్ టూ సెవెంటీ రూపీస్లో పెడుతున్నాను. యాక్చువల్గా ఇవి మనకి ఇదివరకు త్రీ ట్వంటీ అమ్మామండి, ఇది మళ్ళీ బేల్ వచ్చింది సిస్టర్. కానీ ఏంటంటే ఇంకా స్టాక్ షాప్లో ఉన్నంత వరకు మీకు ఆఫర్ పెడతానని చెప్పారు కదా, అందుకని మీకు ఇచ్చిన మాట ప్రకారం అయితే మటుకి టూ సెవెంటీ అయితే పెట్టేస్తున్నాను. టూ సెవెంటీ మనకి three X L four X L sister. అలాగే నైటీస్ కూడా ఉన్నాయి, నైటీస్ కూడా కొంచెం స్టాక్ ఉంది. ఇవి వచ్చేసి వన్ ఫిఫ్టీ ఉన్నాయి, టూ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయండి. చూసి త్వరగా బుక్ చేసుకోండి. కానీ సిస్టర్ పీసెస్ మటుకి ఏమీ ఓపెన్ చేయట్లేదండి, అన్నీ అమ్మరిల్లానే. టాప్స్ వచ్చేసి మామూలుగానే చూపిస్తాము, టక టక బుక్ చేసుకోండి. ఎందుకంటే టైం లేదు సిస్టర్, మెసేజ్లు చాలా హెవీగా వస్తున్నాయి. ఎందుకంటే రోజు వీడియోస్ ఉంటాయని చెప్పాను కాబట్టి రోజు రెగ్యులర్గా వీడియోస్ ఉన్నాయి. అంటే ఈ ఫస్ట్ వరకు ట్వంటీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు ఈ ఫస్ట్ వరకు అన్ని ఆఫర్స్ పెట్టి రోజు రెగ్యులర్గా వీడియోస్ ఉంటాయని చెప్పాను. ఎందుకంటే చాలా మెసేజ్లు చాలా కాల్స్ వస్తున్నాయి, టైం లేదు. అందుకనే నేను అన్ని ఓపెన్ చేయట్లేదండి, మామూలుగా చూపిస్తున్నాను. ఇవన్నీ అంబరిల్లా టాప్స్, మీరు ఏ టాప్ అయినా బుక్ చేసుకోండి. జస్ట్ టూ సెవెంటీ రూపీస్ మాత్రమే. అలాగే షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా యాభై రూపాయలు పడుతుంది. ఒకవేళ నాలుగు కానీ ఐదు కానీ తీసుకుంటే డెబ్బై రూపాయలు పడుతుంది. ఆరు కానీ ఏడు కానీ తీసుకుంటే అట్లా ఒక టెన్ రూపీస్ అట్లా వేరియేషన్ అయితే ఉంటుందండి. త్వరగా చూసి బుక్ చేసుకోండి. ఈ రోజు టాప్స్ నైటీస్ రెండు ఉన్నాయి. అలాగే చాలా మంది ఎలా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారు. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి మీరు అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ చేసి స్క్రీన్ షాట్ పెడితే కొరియర్ వన్ వీక్ లోపు డైరెక్ట్గా మీ ఇంటికే వచ్చేస్తుంది. ఫస్ట్ వచ్చేసి నేను త్రీ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను సిస్టర్. త్రీ ఎక్స్ఎల్ చూపించిన తర్వాత ఫోర్ ఎక్స్ఎల్ చూపించి తర్వాత నైటీ చూపిస్తాను. నిన్న పెట్టిన వీడియోలో ఒక పది పీసులు ఉన్నాయి కరెక్ట్గా, అవి చూపిస్తాను. ఇవన్నీ అంబరిల్లా అండి, చాలా బాగుంటాయి. చూడండి, ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మరి పర్ఫెక్ట్ మెజర్మెంట్లు చక్కగా తీసేసుకోవచ్చు. జస్ట్ టూ సెవెంటీ. చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో పాకెట్స్ ఉన్నాయి ఉన్నాయి పాకెట్స్ లేని కూడా ఉన్నాయి సిస్టర్. ఏమి ఓపెన్ చేయట్లేదు, ఇలా చూపిస్తున్నాను, మామూలుగా చూపిస్తున్నాను. టకా టక టకా బుక్ చేసేసుకోండి. ఫస్ట్ నేను చూపించేది త్రీ ఎక్స్ఎల్ అండి. Three X L forty six measurement. చూడండి, ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. హెవీ రియాన్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఆఫర్ మట్టి మిస్ చేసుకోమాకండి. చాలా బాగున్నాయండి పీసెస్.
Ikat pattern, blue colour అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Blue colour sister. ఇప్పుడు నేను చూపించే ఫోర్ ఎక్స్ఎల్ అండి. ఫోర్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ అయిపోయింది, ఫోర్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను. ఫార్టీ ఎయిట్ మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవన్నీ ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఫార్టీ ఎయిట్ వాళ్ళు బుక్ చేసుకోండి. అన్నీ అంబ్రెల్లాయేనండి. Four X L size. Colour combinations అయితే చాలా బాగున్నాయండి.
ఇవన్నీ ఫోర్ ఎక్సెల్ సైజ్ అండి. ఫార్టీ ఎయిట్ మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. Just two seventy. Sister nighties వచ్చేసి ఇవి డబల్ ఎక్సెల్ సైజ్ అండి. గోట్ నెక్ చాలా బాగుంటాయి. మీకు ఆల్రెడీ తీసుకున్నారు కదా, సూపర్గా ఉంటాయి. ఇవి కూడా కొద్దిగా ఉంటే ఆఫర్ పెట్టాము. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Forty four measurement, forty six measurement దాకా వస్తుందండి. లెంత్ వచ్చేసి ఫిఫ్టీ టూ లెంత్ వరకు అయితే ఉంటుంది. చాలా పెద్ద సైజు. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా పెద్ద సైజెస్ అండి. మన దగ్గర నైటీస్ అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. Free size, pure cotton, just one fifty rupees offer. చూడండి, ఒక థర్టీ నైటీస్ ఉంటాయి అనుకుంటా. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళే తీసుకోండి, ఎక్స్ఎల్ వాళ్ళకి బాగా లూజ్ అయిపోతాయి. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళే తీసుకోండి.
సిస్టర్ ఇవి వచ్చేసి three X L, four X L, five X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి సెవెన్ ఎక్స్ఎల్ దాకా వచ్చింది. But three X L, four X L, five X L వాళ్ళే తీసుకోండి. టూ ఫిఫ్టీ రూపీస్, క్వాలిటీ సూపర్గా ఉంటుంది. Three X L, four X L, five X L వాళ్ళు తీసుకోండి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఇవి. Two fifty. పైనంతా వర్క్ వస్తుందండి, చాలా బాగుంటాయి, హెవీ క్వాలిటీ. ఇది వచ్చేసి ప్లెయిన్ కలర్ అండి. ఇంతవరకు టూ ఫిఫ్టీ. సార్ ఈ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. మోడల్ నైటీస్ అండి, వీ షేప్ నెక్. ఇవి కూడా టూ ఫిఫ్టీకే పెడుతున్నాను. ఒక సెవెన్ పీసెస్ ఉన్నాయి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి కోట్ మోడల్ వస్తుంది. నిన్న త్రీ ట్వంటీ రూపీస్ చూపించాం కదా, దాంట్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఇదిగోండి ఇంతవరకు ఉన్నాయి. మళ్ళీ చూపిస్తున్నాను, ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఎమ్ ఎల్ వాళ్ళు అయితే తీసేసుకోండి. త్రీ ట్వంటీ రూపీసేనండి ఇవి మొత్తం త్రీ ట్వంటీనే. ఇదిగోండి, ఇది ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. Thirty eight measurement sister, three twenty. M L వాళ్ళు తీసుకోండి. నిన్న చూపించాను, స్టాక్ అంతా అయిపోయింది, ఇవే మిగిలినాయి. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి.
ఇది వచ్చేసి ఎస్ ఎం ఎల్ వాళ్ళు తీసుకోండి. Thirty eight measurement long coat model అండి. దీంట్లో బ్లాక్, గ్రీన్ ఈ రెండు పీసులే మిగిలాయి. బ్లాక్, గ్రీన్ ఈ రెండే ఉన్నాయి. Attached coat. ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ అండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి. జస్ట్ త్రీ ట్వంటీ రూపీసేనండి. ఎంఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది చూడండి ఆర్గంజాలో. ఇది అందరూ రెడ్ అనుకుంటున్నారు సిస్టర్, రెడ్ కాదు, పింక్. సూపర్గా ఉంది కలర్ వచ్చేసి. ఇది కూడా ఒక్క పీసే ఉంది చూడండి. దీనికి వచ్చేసి మనకి చున్నీ కూడా వస్తుంది. Just three twenty rupees, miss చేసుకోమాకండి. S M L వాళ్ళు తీసుకోండి. ఆర్గంజా పింక్ కలర్ అండి ఇది. ఇప్పుడు నేను డబల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను సిస్టర్. ఫార్టీ ఫోర్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ ట్వంటీ రూపీస్ అండి. ఇది వచ్చేసి collar neck, crushing georgette sequence work అండి. ఇది చాలా బాగుంటుంది. డబల్ ఎక్స్ఎల్ చూడండి, ఎల్లో కలర్. ఇది వి షేప్ నెక్ నెక్ వచ్చిందండి. షిబోరి డిజైన్ చాలా బాగుంటుంది. గంధం colour, pink, collar neck, collar neck ikat pattern చూడండి. ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా అంబ్రెల్లా అండి, సూపర్గా ఉంటుందండి. క్యాప్సల్ ఫ్యాబ్రిక్, ఇది మిస్ చేసుకోమాకండి. బ్లాక్ టాప్ ఒకటే ఉంది ఇది కూడా. ఇది కాలర్ నెక్ అండి, చాలా బాగున్నాయి. ఇంక ఇంతవరకే ఉందండి వీడియో.